ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఐదవ రోజు, కార్తీక మాస మహాత్మ్యము ఐదవ అధ్యాయము, వనభోజన విశిష్టత. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ విధంగా చెప్పుచున్నాడు. రాజా, కార్తీక మాసమున హరి సన్నిధానములో గీతాపారాయణము చేసినచో సర్వ పాపములు నశించును. తులసీ వ్రతం తులసీ పత్రములతోనూ తెల్లని ఎర్రని కరవీర పుష్పములతోనూ విష్ణు పూజ చేసిన వాడు విష్ణులోకమును పొందును. కార్తీక శుక్లపక్షమున వనభోజనము చేసిన వైకుంఠ ప్రాప్తి కలిగించును. వనము అనగా తోటలో ఉసిరి చెట్టు క్రింద విష్ణు స్వరూపుడైన సాలగ్రామమును పెట్టి భక్తితో పూజించి బ్రాహ్మణులతో కలిసి వనభోజనము చేసినచో జన్మ జన్మాంతర పాపములన్నీయు నశించును. అక్కడే కార్తీక పురాణము కూడా వినవలెను. అట్లు చేసి ఒక విప్రబాలుడకు నీచ జన్మము నుండి విముక్తి పొందెను. నీకు ఆ కథ చెబుతాను వినుము. మూషికము కిరాతులకు పుణ్యగతి లభించుట. పూర్వము కావేరీ తీరమందలి ఒక గ్రామములో దేవశర్మయని ఒక బ్రాహ్మణుడుండెను. ఒకనాడు దేవశర్మ తన కొడుకును పిలిచి, నాయన, కార్తీక మాసము వచ్చుచున్నది, నదీ స్నానము చేసి శ్రీహరిని పూజింపుము అని చెప్పగా వాడు తండ్రిపై కోపంతో అట్టిదేమియు అంటే అటువంటి పూజలేమియు స్నానములు కానీ నేను చేయను అని పెడసరముగా సమాధానం చెబుతాడు. దానికి దేవవ్రతుడు చాలా కోపించి, నీ దుర్బుద్ధికి తగినట్లుగా అడవిలోని ఒక చెట్టు తర్రలో ఎలుకవై పుట్టుము అని శపించెను. కొడుకు ఆ శాపమునకు భయపడి తండ్రికి నమస్కరించి, తండ్రి, అజ్ఞానినైన నన్ను మన్నించుము, నాకు శాప విముక్తి ఎట్లు కలుగునో చెప్పుము అని ప్రార్థించెను. అప్పుడు దేవవ్రతుడు ఈ విధంగా సమాధానం చెబుతాడు. నీవు ఎప్పుడైతే కార్తీక మహాత్మ్యమును విందువో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని దేవవ్రతుడు చెబుతాడు. బ్రాహ్మణ బాలకుడు ఎలుక రూపంలో జన్మిస్తాడు. ఒకప్పుడు కార్తీక మాసములో కావేరీ నది యందు స్నానం చేయుటకై కౌశికుడను మహాముని తన శిష్యులతో వచ్చి స్నానం చేసి స్నానానంతరం శిష్యులకు కార్తీక మహాత్మ్యమును చెప్పుచుండెను. మూషికమును ఒక కిరాతుడును విశ్వామిత్రుడు చెప్పిన కార్తీక ధర్మము విని వెంటనే తమ దేహములను విడిచిరి. కౌశికుడు ఆశ్చర్యముతో చూచుచుండగా బ్రాహ్మణ బాలకుడు ఎలుక రూపము విడిచి పూర్వరూపమును పొంది అతనికి నమస్కరించి తన పూర్వచరిత్రను చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాను. కిరాతుడు ముని వలన ధర్మములన్నీయూ విని ఆచరించి విష్ణులోకమునకు వెళ్ళెను. కార్తీక మాసములో విష్ణు సన్నిధానములో గీతాపారాయణము విశేష ఫలమును ఇచ్చును.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
ఉరగ విభూషణ నీదగు నామము మరువగజాలర మానసమున. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఊరడించినను గావకయుండిన నోపజాలగతి నీవేనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఋతువులు మాసములెన్నో గడిచెను వెతలు దీర్చవెటు బోదునయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఎందుకు నీ దయరాదు పరాత్పర మందులమని కడు కోపమా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఏమియు తెలియని దీనులమైతిమి పామరముడిపియు పాలింపవే. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.